నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో నాలుగైదు రోజులుగా కురిసిన వర్షాలు రైతన్నకు ఊపిరిపోశాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభమై రెండున్నర నెలలు గడిచిన తరువాత వ్యవసాయం గాడిలో పడింది. చాలీ చాలని వర్షాలతో సతమతమైన రైతులు వారం రోజులుగా మారిన వాతావరణంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. నారుమళ్లు ఎదగటంతో వానలు లేక దిగాలు పడిపోయిన రైతులు ఇప్పుడు చకచక నాట్లు వేస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన జూన్ నుంచి అనుకున్న స్థాయిలో వర్షపాతం నమోదు కాకపోవడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. ఇక అదునులో పంటల సాగు జరగదేమోనని భయాందోళన చెందారు రైతులు. కానీ గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు రైతుల కళ్లల్లో ఆనందాన్ని తీసుకువచ్చింది. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న వరి సాగు జోరందుకుంది. వరుణుడి రాకతో పంట పొలాలన్నీ కలకలలాడుతున్నాయి. బంగాళాఖాతంలో వాయుగుండంతో తెలంగాణలో మంచి వర్షాలు కురవడంతో నలభై నుంచి యాభై శాతానికి ఉన్న వరి నాట్లు డెబ్బై శాతానికి పెరిగాయి. ఈ ఖరీఫ్లో తొమ్మిది లక్షల యాభై వేల హెక్టార్ల సాధారణ విస్తీర్ణంలో వరి సాగు కావాల్సి ఉంది. అందులో ఆరు లక్షల అరవై నాలుగు వేల హెక్టార్లలో వరి నాట్లు పడ్డాయి. సాధారణ విస్తీర్ణంతో పోలిస్తే డెబ్బై శాతం వరి సాగు పూర్తయింది. మరో వారం రోజుల వ్యవధిలో వరి నాట్లు పూర్తయ్యే అవకాశం ఉన్నట్లు వ్యవసాయ అధికారులు చెప్తున్నారు.
ఇప్పుడిప్పుడే వర్షాలు ఉన్నాయి, పుంజుకుంటున్నాయి. ఇప్పుడిప్పుడే మేము పొలం పనులు సాగు సాగు చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికైనా సకాలంలో కురకైనా లేటుకైనా వర్షాలు కురిసి ఈ పంట పొలాలు నాట్లు వేయడానికి అనుకూలంగా వాతావరణం మారింది కాబట్టి మేము బాగా సంతోషపడుతున్నాం. ఇప్పుడు ఇవి తొందరగా వారం రోజుల్లో నాట్లు అయ్యి తర్వాత కలుపులు అవి అప్పటి వరకు నీరు సరిగ్గా ఉంటే మాకు చాలా సంతోషం ఉంటుంది.
లెక్క జూన్ జూలైలో నాటేసుకునేది. ఇప్పుడు వర్షాలు సరిగా పడక ఈసారి లేటుగా వేస్తున్నామండి. మొన్న మొన్ననే ఇప్పుడు ఈ వర్షాలు పడుట్ల ఇప్పుడు నాట్లకు నీరు గిట్లా అందింది, ఇప్పుడు నాటేసుకుంటున్నామండి.
ఇటు పత్తి సాగు రాష్ట్ర వ్యాప్తంగా అనూహ్యంగా పెరిగింది. ఈ సీజన్లో పదహారు లక్షల ఎనభై వేల హెక్టార్లలో పత్తి సాగు కావాల్సి ఉండగా ఇప్పటికే పదిహేడు లక్షల ఏడు వేల హెక్టార్లలో పత్తి సాగు జరిగింది. పత్తి సాధారణ విస్తీర్ణంతో పోలిస్తే నూట రెండు శాతం సాగు కావటం విశేషం. జొన్న అరవై రెండు శాతం, సజ్జ యాభై నాలుగు శాతం, మొక్కజొన్న ఎనభై ఒక్క శాతం, రాగి యాభై తొమ్మిది శాతం, కంది తొంభై మూడు శాతం, పెసర డెబ్బై శాతం, మినుములు డెబ్బై ఆరు శాతం, వేరుశెనగ అరవై మూడు శాతం, సోయాబీన్ డెబ్బై నాలుగు శాతం, పొగాకు నలభై ఏడు శాతం, చెరకు ఎనభై తొమ్మిది శాతం, పసుపు ఎనభై నాలుగు శాతం సాగయ్యాయి.
ఇప్పుడు మొన్నటిదాకా వర్షాలు లేకుంటుండే, వర్ష పత్తులు ఎండిపోయినాయి, పెరళ్ళు కూడా ఎండిపోవడం జరిగింది. చెర్లలకు నీళ్లు కూడా లేవు. నిన్న మొన్నటి నుండి మామూలుగా వర్షాలు పడుతున్నాయి. ఇంకా వర్షాలు బాగా పడాలి. బాగా పడితే మాకు కొంచెం చెర్లల్లో కానీ బావిలలో కానీ నీళ్లు రావడం జరుగుతుంది. దానివల్ల ఇప్పుడు పత్తులు ఎండిపోయిన పత్తులు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి వర్షం వల్ల.
పత్తులు వరులు కానీ మొన్నటి దాకా ఎండిపోయినాయి. పొలాలు, మక్కలు, పత్తులు అన్నీ ఎండిపోయే అవకాశం ఉండే. ఈ రెండు రోజుల నుంచి వెళ్ళి వర్షం పడుతుంది, అది మామూలే పడుతుంది, మామూలు పడుతుంది. ఇప్పుడు కొంచెం డెవలపింగ్ అయ్యడానికి అవకాశం ఉన్నది.
రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల హెక్టార్లలో వివిధ రకాల పంటలు సాగు కావాల్సి ఉండగా ఇప్పటికే ముప్పై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల హెక్టార్లలో పంటలు సాగయ్యాయి. సాధారణ విస్తీర్ణంతో పోలిస్తే ఎనభై మూడు శాతం విస్తీర్ణంలో పంటలు సాగైనట్లు వ్యవసాయ అధికారులు వెల్లడించిన తాజా నివేదికలో పేర్కొన్నారు. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలో తొలకరి ఆరంభం నుంచి మంచి వర్షాలు పడ్డాయి. ఈ ప్రభావంతో గణనీయంగా పంటలు సాగయ్యాయి. ఆదిలాబాద్ సాధారణ సాగు విస్తీర్ణం లక్షా తొంభై మూడు వేల హెక్టార్లు ఉండగా ఈ ఖరీఫ్లో లక్షా తొంభై నాలుగు వేల హెక్టార్లకు సాగు విస్తీర్ణం పెరిగింది. నూటొక్క శాతం పంటలు జిల్లాలో సాగైనట్లు అధికారులు నివేదికలో పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లాలో తొంభై ఎనిమిది శాతం, వరంగల్ అర్బన్లో తొంభై ఎనిమిది శాతం, కామారెడ్డిలో తొంభై ఐదు శాతం, మహబూబ్ నగర్లో తొంభై నాలుగు శాతం, సిద్దిపేటలో తొంభై మూడు శాతం, సిరిసిల్ల, నిర్మల్లో తొంభై మూడు శాతం పంటలు సాగయ్యాయి. మిగిలిన జిల్లాల్లో డెబ్బై నుంచి తొంభై శాతం మధ్య పంటలు సాగు చేశారు. ఒక్క వనపర్తి జిల్లాలో అతి తక్కువగా అరవై మూడు శాతం పంటలు సాగయ్యాయి. అన్ని జిల్లాల్లో కలిపి నలభై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల హెక్టార్లలో పంటలు సాగు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు ముప్పై ఐదు లక్షల డెబ్బై రెండు వేల హెక్టార్లలో పంటలు వేశారు. ఇక ఏపీ విషయానికి వస్తే భారీ వర్షాలతో కోస్తా జిల్లాల్లోని ఖరీఫ్ పంటలు ఊపిరిపోసుకోగా దక్షిణ కోస్తా, రాయలసీమలోని ఆరు జిల్లాలను వర్షాభావం వెంటాడుతోంది. గత నలభై రోజులుగా కొనసాగుతున్న వర్షాభావం వల్ల ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, అనంతపురం, కర్నూలు జిల్లాల్లోని మెట్ట పంటలు జీవం కోల్పోయాయి. ఈ ఆరు జిల్లాల్లో వేసిన పంటలు దెబ్బతినే స్థితికి చేరాయి. నీటి తడులు అందక పూర్తిగా దెబ్బతిన్న పైర్లను కొందరు రైతులు పీకేస్తున్నారు. భూగర్భ జలాలున్న చోట్ల మినహా దాదాపు అన్ని మండలాల్లో పశుగ్రాసానికి కొరత ఏర్పడింది. తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు నెలకొన్న దృష్ట్యా ఈ ఆరు జిల్లాల్లోని రెండు వందల డెబ్బై ఐదు మండలాలను ప్రభుత్వం కరువు మండలాలుగా ప్రకటించింది. ఈ జిల్లాల్లో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల పంట నష్టం జరిగినట్లు అంచనా.